Tirupati జిల్లా కోటపట్టణంలోని గ్రామదేవత శ్రీ కోటమ్మ తల్లి ఆలయంలో శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా కోటమ్మ అమ్మవారికి ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కరెన్సీ నోట్లతో అమ్మవారు భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిచ్చారు. గుండవోలు వాస్తవ్యులు శివప్రతాపరెడ్డి, శ్వేత దంపతులు ఉభయకర్తలుగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో షిరిడీ సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, అమ్మవారి భక్తులు ఆవుల సుబ్బయ్య, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు.
కోటపట్టణంలో వెలసినటువంటి కోటమ్మ తల్లి, చల్లని తల్లి, వరాల తల్లి, ఆ తల్లి ఆశీస్సులతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన అన్నప్రసాద వినియోగ కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టాలన్నా చేయాలన్నా పూర్వజన్మలో మనం ఎంత పుణ్యం చేసుకుంటేనో ఈ అన్నప్రసాద వినియోగానికి దాతలవుతున్నారు. దాత is equal to దేవుడే. ఆ మంచి మనసుతో చేస్తున్నటువంటి ఈ పవిత్రమైన సేవా కార్యక్రమానికి ఈరోజు దాతలు గుండువోలు వాస్తవ్యులు వెంగాట గారు, చిరంజీవి దిశాన్ రుద్ర వీరి యొక్క దాతృత్వంతో కొన్ని వందల మంది ఈరోజు ఈ ప్రసాదాన్ని స్వీకరించారు. కావున దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, తర్వాత ఈ ప్రాంగణాన్ని మొత్తాన్ని తీర్చిదిద్దుతున్న నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్ గారు అయినటువంటి ఈ పెళ్ళిళ్ళు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, నిశ్చితార్థాలు కావచ్చు, పుట్టినరోజులు, ఎట్లాంటి ఏ కార్యక్రమం అయినా సరే ఇక్కడ తలపెట్టేదానికి చైర్మన్ గారు దీన్ని బాగా తీర్చిదిద్దుతున్నారు. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయిరామ్. ఓం నమో భగవతి కోటమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.